రఫీ గారు మీ ఇష్టం.
హాఫ్ అన్ అవర్ అయిందండి నేను కూర్చొని.
ఎస్, ఇక్కడ అందరూ మాట్లాడుతున్నారు, మీకు సమయం ఇస్తాము. స్టార్ట్ అయింది, వెయిట్ చేయండి.
రఫీ గారు మాట్లాడండి, మీదే. రఫీ గారు మీరు మాట్లాడాలా?
అక్కడ ఆన్సర్ వచ్చిన తర్వాత తప్పకుండా మీకు ఇస్తాను, అందుకే మీకు చెప్పే వెళ్ళాము. రఫీ గారు వెయిట్ చేయండి, వైసీపీ వాళ్ళు మాట్లాడిన తర్వాత కౌంటర్గా మీరే సమాధానం చెప్తారు కానీ అని చెప్పి ప్లీజ్ వెయిట్ చేయండి. మళ్ళీ స్ట్రైట్గా అడుగుతున్నా లక్ష్మణరావు గారు, ఏదైతే అమరావతి చుట్టూ ఓఆర్ఆర్ నిర్మించడం వల్ల కేంద్ర సహకారంతో ఏపీకి లాభం జరుగుతుంది అనుకుంటున్నారా, ప్రయోజనం ఏమీ లేదనుకుంటున్నారా?
అమ్మా, అమరావతికి రావాల్సిన నిధులు అంటారా?
ఓఆర్ఆర్ సంబంధించి మాట్లాడుతున్నా, 189 కిలోమీటర్లు.
Outer ring road.
నాకు వాయిస్ రీచ్ అవ్వట్లేదు, వాయిస్ రీచ్ అవ్వట్లేదు ఆశ గారు.
ఓకే రైట్. రఫీ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. అసలు
చెప్పండి సార్.
ఏం చెప్పాలి చెప్పండి.
ఎస్, ఏదైతే మీరు చేసిన దాంట్లో అనవసరం అంటే ప్రజలకి మెయిన్గా కావాల్సినవి కాకుండా మిగతావన్నీ చేస్తున్నారని చెప్పి ఆరోపిస్తున్నారు లక్ష్మణరావు గారు. మీరు ఏం చేశారు, మేమేం చేయలేదు, ఓకే ప్రజలు మీకు తీర్పిచ్చారు, తీర్పును మేము కట్టుబడి ఉంటున్నాం, కానీ ఏదైతే సంక్షేమ పథకాల గురించి చెప్పారో దానికి కాకుండా మిగిలినవన్నీ చేస్తున్నారని.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చి నెల రోజులైంది. నెల రోజుల్లో ఏం చేశామో ప్రజలకు తెలుసు. ఇసుక మీద ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో తెలుసు. 50,000 ఉండే ఇసుక లారీ వాళ్ళ 18,000కు వచ్చింది. వే బిల్లులు చూపిస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. 24 లక్షల టన్నుల ఇసుక నిన్నటికే ప్రజలు తీసుకుని వెళ్ళారు. 50 లక్షల మంది నిర్మాణ రంగ కార్మికులు పండగ చేసుకుంటున్నారు. నిర్మాణాలు ఊపందుకున్నాయి. ఆయన హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇసుక దొరకటం అనేది ఒక బంగారంతో మారింది ఇసుక. ఎక్కడికక్కడ పెద్దిరెడ్డి దగ్గర నుంచి ప్రతి ఎమ్మెల్యే ఇసుకని లాట్ల కింద వేసుకొని మద్రాసు, బెంగళూరు, హైదరాబాదు అమ్ముకుంటున్న సంగతులు మనం చూసాం. ప్రజలు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ కడుపు పంట కనిపిస్తా ఉంది. ప్రజలు ఈ రకంగా సంతోషంగా ఉన్నారని ఆయన అంటున్నాడు. లక్ష్మణరావు గారు అన్నా క్యాంటీన్ లో పెట్టలేదంటే సంతకమే పెట్టారని అంటున్నాడు. ఆయన పేపర్ చదవట్లేదు, మనం ఏం చేస్తాం? ఆయన సాక్షి పేపర్ ఒక్కడే చదువుతున్నాడు. సంతకం పెట్టిన రోజే చెప్పారు, ఆగస్టు 15న 189 అన్నా క్యాంటీన్లో ఓపెన్ చేస్తామని. ఆ రోజే చెప్పాం, మధ్య మధ్యలో కూడా చెప్పాం. సంతకం పెట్టిన రోజు అన్నా క్యాంటీన్ ఎలా ఓపెన్ చేస్తారు? కట్టాలి కదా. వీళ్ళు ఆ అన్నా క్యాంటీన్ కూలగొట్టారు కదా, గతంలో ఉండేటువంటి అన్నా క్యాంటీన్ పాడు పెట్టారు కదా, పేదోడు కడుపు కొట్టారు కదా. ఆగస్టు 15 ఓపెన్ చేస్తున్నాము. అది కాకుండా మేమేదో జూలై 1వ తారీఖు నాడు తల్లికి వందనం పేరు మీద ఇస్తామని చెప్పేసి మేము చెప్తామా? కానీ ఇవ్వబోతున్నాం.
వచ్చే నెలలో ఇవ్వబోతున్నాం ఆగస్టులో. దానికి విధి విధానాలు తయారు చేస్తున్నారు. మేము ఏదైతే సాధ్యం అవుతుందో సూపర్ 6 లో పెట్టాం, అది కాకుండా మిగతా కూడా పెట్టాం. మేమేం రింగ్ రోడ్డు సూపర్ 6 లో పెట్టలేదే. ఇవాళ రింగ్ రోడ్డు వస్తుంది, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మార్చబోతుంది రింగ్ రోడ్డు. రింగ్ రోడ్డు ఏర్పాటైన తర్వాత పరిశ్రమలో ఎలా ఊపందుకుంటే ఇప్పటికే 100 పరిశ్రమలు అమరావతిలో ల్యాండ్ అవుతా ఉన్నాయి. నిన్న 60,000 కోట్ల రూపాయలతో ఒక పరిశ్రమ ప్రారంభమవుతుంది. నిన్న CEO వచ్చి మాట్లాడాడు. ఎన్ని జరుగుతా ఉన్నాయి, నెల రోజుల్లో జరగవు ఇవన్నీ కూడా. 5 సంవత్సరాల్లో పాడు పెట్టినటువంటి రాష్ట్రాన్ని నెల రోజుల్లో ఎవడు రిపేర్ చేయలేడు. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు 99 2004లో మేము ఇచ్చాం. 2004లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి ఎక్కడ ఉన్నాడు? 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు. సోనియా గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ, అది వీళ్ళకేం సంబంధం? కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళ షర్మిల దానికి అధ్యక్షురాలుగా ఉంది, రాహుల్ గాంధీ పార్లమెంట్ లీడర్ ఉన్నాడు. వీళ్ళకే సంబంధం? వీళ్ళ పార్టీ బీజేపీకి సపోర్ట్ చేస్తుంది, వద్దని చెప్పినా సరే బీజేపీ వాళ్ళేం అడగలేదేమన్నా స్పీకర్ ఎన్నికలో, వీళ్ళే సపోర్ట్ చేశారు, లైఫ్ లాంగ్ చేస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీకి వీళ్ళకేం సంబంధం? రాజశేఖర రెడ్డి చేసిన దానికి వీళ్ళకేం సంబంధం? కాబట్టి ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ అనేది ఆంధ్రప్రదేశ్ దశ దిశని మార్చబోతా ఉంది. వేలాది పరిశ్రమలు వస్తాయి, దాని చుట్టూ వేలాది కంపెనీలు వస్తాయి. ఆంధ్రప్రదేశ్ పిల్లలు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు వాళ్ళు ఇతర రాష్ట్రాలు వెళ్ళవలసిన అవసరం ఉండదు, బెంగళూరు వెళ్ళవలసిన అవసరం ఉండదు, హైదరాబాద్ వెళ్ళవలసిన అవసరం ఉండదు, విదేశాలు వెళ్ళవలసిన అవసరం ఉండదు. ఇక్కడే ఉద్యోగాలు దొరుకుతాయి. మేము చెప్పినట్టుగా 5 సంవత్సరాల్లో పనులు చేసి ప్రజల్లో సంతోషం నింపి ఆ 11 సీట్లు కూడా రాకుండా చేస్తాం. ఇప్పుడు ఏదో వాళ్ళు మేము బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని చెప్పి మైనార్టీలను రెచ్చగొట్టి ఆ 11 సీట్లు గెలిచారు. అయినా సరే ఎక్కువ మంది మైనార్టీలు మాకే ఓటేశారు. వాళ్ళు నుంచో పెట్టిన ఏడుగురు ముస్లిమ్స్ ఓడిపోయారు. అది కొంతమంది వాళ్ళ ప్రలోభాలకు తలొగ్గి వేయడం వల్ల 11 సీట్లు వచ్చినాయి. మేము అభివృద్ధి అంటే ఏంటో చూపించి, సంక్షేమం అంటే ఏంటో చూపించి, పరిపాలన అంటే ఏంటో చూపించి ఆ 11 కూడా రాకుండా చేస్తాం మేము.
ఓకే, ప్రతిపక్షం లేకుండా చేద్దామనే ఒక థాట్ మంచిది కాదేమో.
మేమేమి అక్రమంగా చేస్తామని అంటలా.
I think Rammohan Rao గారు క్లారిటీ ఇస్తారు. గతంలో 151 గెలిచినటువంటి వైసీపీ అదే మాట చెప్పున్నారు.
మరి ఆయన చేత కానీ మిగతా వాళ్ళు చాలాసేపు మాట్లాడారు, చెప్పనివ్వండి.
వదిలేమంటారా? క్వశ్చన్ చేయొద్దా?
ఇవాళ
నేను మిగతా వాళ్ళని క్వశ్చన్ చేయలేదా? మిగతా వాళ్ళని ఇంటరాప్ట్ చేయలేదా? ఇది కరెక్ట్ కాదు రఫీ గారు. మీరు మాట్లాడినంతసేపు వెయిట్ చేయాలి, మధ్యలో ఇంటరాప్ట్ చేయకూడదు, మధ్యలో క్వశ్చన్ చేయకూడదు, మిమ్మల్ని ఏం అడగకూడదు అంటే అది ఎంతవరకు పాసిబుల్?
కాదండి, మీరు ఇంటరాక్ట్ చేయవద్దని చెప్పరా? రామ్మోహన్ గారికి చెప్తున్నారేమో, నన్ను ఆపేయని చెప్పేసి అన్నారు.
లేదు లేదు లేదు, నేను ఆయనకి ఇంకా ఏం టర్న్ ఇవ్వలేదు. ఆయన టర్న్ వచ్చినప్పుడు దీంతో పాటు దానికి క్లారిటీ ఇవ్వమని చెప్తాను.
ఇంటరాక్ట్ చేయవద్దని మీరు అడగండి.
ఇంకొకటి, ఉచిత ఇసుక అని చెప్పి చెప్పున్నారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అది ట్రాన్స్పోర్ట్ కానీ లేదంటే లోడింగ్ కానీ ఈ ఛార్జెస్ అని చెప్పి అదనంగా ఇస్తున్నారు.
మీరు 100 క్వశ్చన్లు అడిగినా చెప్తా.
ఉచిత ఇసుక అని చెప్పి ప్రజల్ని మోసం చేశారని చెప్పి ఒకటి చెప్తూ ఉన్నారు. దాంట్లో ఏమేమి వస్తున్నాయి, ఆ ఇసుకని తెయడానికి ఎంత, లేదంటే లోడ్ చేయడానికి ఎంత, అక్కడ ఉన్నటువంటి ఛార్జెస్ ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నారు అని చెప్పి ఒక పాయింట్ వస్తుంది.
అంటే ఉచిత ఇసుక అంటే మేడం, అక్కడ కూలీని పెట్టి ట్రాక్టర్లో లోడ్ చేయించి ఇంటి దగ్గరికి ట్రాన్స్పోర్ట్ కూడా గవర్నమెంట్ పెట్టి ఇస్తామని చెప్పాము మేము. అది చేయగలదా ఏ ప్రభుత్వం అయినా? వాళ్ళు టన్నుకి 500 వసూలు చేసేవాళ్ళు ట్రాన్స్పోర్ట్ కి బోలంత వసూలు చేసి ఇసుక లారీ 60,000 అయ్యేది వాళ్ళ హయాంలో. మా హయాంలో 8,000కు వస్తుంది ఇసుక లారీ. అదే కదా ప్రజలు సంతోషిస్తుంది. అక్కడ కూలీలు లోడ్ చేస్తారు, 4 రూపాయల 90 పైసలు కిలోమీటర్కి ప్రభుత్వానికి కట్టమని చెప్పాము. ఇంకా దీంట్లో ఉచితంగా కాకపోతే ఇంటి దగ్గర కూడా ట్రాన్స్పోర్ట్ గవర్నమెంట్ లారీలు పెట్టి, గవర్నమెంట్ కూలీలు పెట్టి లోడ్ చేసి ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇది చెప్పామా? ఆ నదిలో ఇసుకని డబ్బులు కట్టకుండా మీరు తీసుకోవచ్చని చెప్పాం. 20 టన్నుల వరకు తీసుకోవచ్చని చెప్పాం ఒక వ్యక్తి. మరి దీన్ని ఏమంటారు మీరు చెప్పండి మేడం. ఇప్పుడు ఉచిత ఇసుక అంటే ఏంటి? గతంలో 2014-19లో కూడా ఇదే పద్ధతి పెట్టాం మేము. ఈయన వచ్చి తీసేశాడు. అసలు ఇసుక ఎక్కడ ఇచ్చాడు ఈయన? ఇసుక దోపిడీ కదా ఇతని హయాంలో జరిగింది. ప్రజలకు ఇసుక ఎక్కడ దొరికింది? నిర్మాణ రంగం అంతా కుదేలైపోయింది కదా.
అవును.
ఇవాళ ఇసుక తీసుకుంటున్నటువంటి లబ్ధిదారులు మీ inews పంపించి వాళ్ళని.